ప్రపంచంలో ఉండే అన్ని శివాలయాల శక్తి ఒకే చోట కేంద్రీకరిస్తే ఎంత శక్తివంతంగా మారుతుందో అంతటి శక్తివంతమైనది ఈ దేవాలయం. ఇది ప్రపంచంలోనే తొలి శివాలయంగా కీర్తించబడింది. ఈ దేవాలయం 3000 సంవత్సరాలకు పైమాటే ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రపంచంలోనే మరెక్కడా లేనటువంటి మరకత నటరాజ విగ్రహాన్ని ఈ ఆలయంలో మనం చూడవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం ప్రపంచంలోనే అతి శక్తివంతమైన ఆలయాల్లో ఒకటైనటువంటి ఒక ఆలయం గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయం గురించి మీకు తెలిస్తే కనుక మీరు కూడా తప్పకుండా వస్తారు. అంత అద్భుతమైన ఆలయం, మిస్ కాకండి. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి.
ముందుగా ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాం. తమిళనాడు రాష్ట్రంలోని రామనాథపురం జిల్లా నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న ముత్తుకుల్తూర్ అనే విలేజ్లో అయితే ఈ ఉత్తరకోసమంగై దేవాలయం ఉంది. రామనాథపురం నుండి ప్రతిరోజు బస్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మీరు అడగండి ఒకసారి బస్సెస్ ఉన్నాయా లేదా అని. ఈ దేవాలయానికి చేరుకునేసరికి మాకు నైట్ అయింది. సో మేము ఇక్కడ రూమ్స్ తీసుకుందామంటే ఇక్కడ ఎలాంటి రూమ్స్ అయితే లేవు. సో దేవాలయానికి సంబంధించిన హాల్ ఉంది ఒకటి, ఫ్రీగా ఇక్కడ మనం స్టే చేయొచ్చు, ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఈ హాల్ ఎక్కడుందంటే దేవాలయం పక్కన ఉంటుంది. ఒకసారి అడగండి ఎక్కడ ఉందని, ఈ హాల్ గురించి చెప్తారు వాళ్ళు మొత్తం డీటెయిల్స్. మేమైతే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ పైనుండి మనకి దేవాలయం అయితే కనిపిస్తుంది, ఒకసారి చూద్దాం రండి. ఇదిగోండి, చూసారు కదా, ఇదే ప్రధాన ఆలయ గోపురం. ఇక లోపలికి వెళ్దాం రండి. మీరు ఆలయం లోపలికి రాగానే చెట్టు కింద కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. గణేశుని విగ్రహం, శివుని విగ్రహం, అలా కొన్ని కొన్ని విగ్రహాలు మనం చూడొచ్చు. ఈ చెట్టుకి లెఫ్ట్ సైడ్లో నటరాజ విగ్రహానికి మండపం అయితే ఉంది. ఇలాంటిదే ప్రపంచంలోనే మరెక్కడా లేనటువంటి మరకత నటరాజ విగ్రహం ఈ ఆలయంలో ఉందంట. అది కూడా చూసేద్దాం. ఇప్పుడు ఈ ఆలయం చరిత్ర ఏంటో తెలుసుకుందామా? ఈ ఆలయం 20 ఎకరాల్లో విస్తరించి ఉంది. అనేక తమిళ పురాణాల ప్రకారం ఈ ఆలయం చాలా శక్తివంతమైనదిగా తెలుస్తుంది. ప్రపంచంలో ఉండే అన్ని శివాలయాల శక్తి ఒకే చోట కేంద్రీకరిస్తే ఎంత శక్తివంతంగా మారుతుందో అంతటి శక్తివంతమైనదని ఈ పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ దేవాలయం ప్రపంచంలోనే తొలి శివాలయంగా కీర్తించబడింది. ఈ ఆలయం స్థాపించినప్పుడు సూర్యుడు, చంద్రుడు మరియు కుజుడు మాత్రమే ఖగోళంలో ఉన్నారని సూచిస్తుంది. ఇలాంటి చాలా ప్రత్యేకతలు ఈ దేవాలయంలో దాగి ఉన్నాయి. పూజకు పనికి రాకుండా ఉండే మొగలి పువ్వు ఉంటుంది కదా, ఈ దేవాలయంలో మొగలి పువ్వు శివుడికి తపస్సు చేసింది. అందుకు గాను ఒక్క ఈ దేవాలయంలో మాత్రమే మొగలి పువ్వుని పూజలో వాడతారు. శివభక్తురాలైన మండోదరి దేవి నేను వివాహం చేసుకుంటే శివభక్తుడిని మాత్రమే చేసుకుంటానని అనుకుంటుంది. అలా శివభక్తుడైన రావణాసురుడిని వివాహం చేసుకోవాలని అనుకుంటుంది. అలా వారి ఇద్దరి వివాహం ఇక్కడ జరుగుతుండగా శివుడు చిన్న పిల్లవాడి రూపంలో వాళ్ళకి దర్శనమిస్తాడు. రావణుడు ఆ పిల్లవాడిని ఎత్తుకొనుచుండగా శివుడు అగ్నిగా రూపాంతరం చెందుతాడు. అది చూసిన ఋషులు భయపడి అగ్నితీర్థంగా అని పిలువబడే ఒక పవిత్ర కొలనులో దూకుతారు. 1000 మంది ఋషులకు గాను 999 మంది అందులో దూకుతారు. ఒక్క మణిక వాసరగుడనే మహర్షి మాత్రమే ఇక్కడ శివుడికి సంబంధించిన అనేక పవిత్ర గ్రంథాలు రక్షించడానికి దూకకుండా ఉంటాడు. అదిగోండి చూడండి, గర్భగుడిలో శివుడు ఎలా ఉన్నాడో. ప్రతిరోజు ఇక్కడ శివుడికి పూజలు జరిపిస్తారు. ఈ దేవాలయంలో ఉండే అర్చకులు తమిళ గ్రంథంలో ఉండే కొన్ని విషయాలు అయితే నాకు చెప్పారు. అవి మీకు మళ్ళీ తెలుగులో చెప్తాను.
ஒரு 12:30 மணிக்கு மேலே வெளியில் எடுத்து மாணிக்கவாசகர் சன்னதிக்கு மேலே வச்சு அபிஷேகம் பண்ணி மூலவர்கிட்ட வச்சு நைவேத்தியம் தீபாரணை பண்ணிட்டு அவருக்கே பண்ணாத ஆயுதம் நித்தியப்படி அபிஷேகம்லாம் ஸ்படிலிங்கம் மரதலிங்கத்துக்கு மட்டும்தான். மூலவருக்கு அன்றைக்கி வருஷத்தில் ஒரு நாள் மட்டும்தான் அபிஷேகம். இங்கே ஸ்தல விருட்சம் வந்து இழந்தை ஒரு 3000 வருஷம் முற்பட்ட மரம்னு தொல்லியல் துறை ஆய்வு பண்ணி சொல்லியிருக்காங்க. 3000 வருஷம் முற்பட்ட மரம்னு. இன்னும் மரம் உயிர்ப்போடு பசுமையாக சீசனில் காய் பழம் கொடுத்துக்கிட்டு தான் இருக்குது. வேதவியாச தவஸ்மலாவுடைய பாதுகை இங்கே பூஜைக்கு வச்சிருப்பாங்க. காக்க பூஜனை தவஸ் பண்ண இடம் மாணிக்க வாசக பெருமான் ஆதி சிவாலயம் முதல் சிவாலயம்னு சொல்லக்கூடியது. இங்கே தொலைவிட்ட வழிபட்ட அனைவருக்குமே மங்களகரமான நிகழ்வும் முக்தி பேரும் கொடுக்கிறதா மாணிக்க வாசகர் திருவாசகத்தில் குறிப்பிடுறாரு.
అతని మాటల్లోనే విన్నారు కదా, ఇదే మొదలు శివాలయం, అతి శక్తివంతమైనది. ఇంకా చాలా విషయాలైతే ఈ దేవాలయంలో దాగి ఉన్నాయని. ఇంకా అతి ముఖ్యమైన మరకత నటరాజ విగ్రహం, ప్రపంచంలోనే మరెక్కడా లేనటువంటి మరకత నటరాజ విగ్రహం ఈ ఆలయంలో మనం చూడవచ్చు. శివుడు నాట్యం చేస్తున్నట్టుగా నటరాజుడిగా మనకి ఇక్కడ దర్శనమిస్తాడు. ఈ నటరాజుడిని మనం దర్శనం చేసుకోవాలంటే ఒక్క వర్షాకాలం మొదటి రోజులలో మాత్రమే మనకి దర్శనం ఇస్తాడు. తరువాత రోజులలో గర్భాలయ ద్వారాలు మూసివేయబడి ఉంటాయి. ఈ ఆలయం పక్కనే మంగళేశ్వరి అమ్మవారికి కూడా ఒక దేవాలయం అయితే ఉంది, అది కూడా చూసేద్దాం. సంతానం లేని వారు ఈ అమ్మవారిని దర్శించుకుంటే మంచి జరుగుతుందని, అలాగే మనసు కుదుట పడుతుందని భక్తుల నమ్మకం. ఈ మంగళేశ్వరి అమ్మవారికి ఇక్కడ ప్రత్యేకంగా దేవాలయం ఉండడం విశేషంగా చెప్తున్నారు.
అతి పవిత్రమైన అగ్నితీర్థంగా పిలువబడే నీటి కొలను అగ్నిగా రూపాంతరం చెందిన శివుణ్ణి చూసి ఋషులందరూ ఇందులో దూకుతారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శివాలయం 3000 సంవత్సరాల నాటిదని తమిళ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలోకి వెళ్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంతటి శక్తివంతమైన ఆలయాన్ని మీరు కూడా చూడాలనుకుంటున్నారు కదా, అయితే ఈసారి మీరు రామేశ్వరం వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.